స్పెషల్ ఇంటర్స్టెడ్ గ్యాంగ్ లో ఇంకా కూడా ఫర్దర్ గా వీళ్ళతో పాటు ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు వీళ్ళు ఇవి కాకుండా ఇప్పుడు మేము చెప్పిన అఫెన్సెస్ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ అఫెన్సెస్ చేసినారో అవన్నీ కూడా తెలియాల్సింది తర్వాత దీనివల్ల మేము పబ్లిక్కి ఇస్తున్న అవేర్నెస్ ఏంటి అంటే వాల్యుబుల్స్ అన్నీ కూడా కొంచెం ఎక్స్పోజ్ అయ్యి ఉండడం వలన ట్రైన్ ట్రావెలింగ్లో అలా ఇమీడియట్గా టార్గెట్ అవుతున్నారు అలాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా కొంచెం కవర్ చేసుకోవడం విండో సీట్స్ దగ్గర కూర్చున్నప్పుడు కాస్త అలర్ట్గా ఉండడం అది చూసుకోవడం కూడా బెటర్ అండ్ వీళ్ళు ఏదైతే ఉందో అర్లీ అవర్స్లో అబ్ అబాండన్ ఏరియాస్ వీళ్ళు చూస్ చేసుకుంటున్నారు సో వాటికి కౌంటర్ మెజర్స్ ఏంటి అని చెప్పి జిఆర్పి ప్లస్ ఆర్పిఎఫ్ అంతా కూడా డిస్కస్ చేసుకొని

అదే గురించి రీప్రెజేట్ చేయడం జరిగింది దీంట్లో రెండు మెంబర్స్ అండ్ వాళ్ళు చేసిన అఫెన్సెస్ గురించి కూడా అన్ని డీటెయిల్స్ ఇచ్చాము సో ఐ వుడ్ జస్ట్ లైక్ టు సే దట్ ఏపీ పోలీస్ అండ్ ఏపీ జీఆర్పి మనం చాలా కమిటెడ్గా ఉన్నాము మన దగ్గర బయట నుంచి ఎవరైనా వచ్చి ఆఫెన్స్ చేసి వెళ్ళిపోతున్నారో అట్లాగే లేదు ఆర్ టీమ్ ఈజ్ వెరీ కమిటెడ్ అండ్ దే ఆర్ వెరీ కీరియస్ అబౌట్ ఆల్సో అబౌట్ దిస్ ఒఫెన్సెస్ మనము ఆర్పీఎఫ్ వాళ్ళతో కూడా రెగ్యులర్గా కోఆర్డినేషన్లో ఉంటాము వాళ్ళ నుంచి కూడా అన్ని సపోర్ట్ కోఆర్డినేషన్ అన్ని కావాలంటే మనము తీసుకొని డ్రాయింగ్స్ ఆర్ బెస్ట్ టు ప్రివెంట్ ది ఒఫెన్సెస్ आजी कोसम अधिकसं मन सैड नेक्नलाजिक अने स्टेपटा मग एमएसीडी डिवईस अँड ड्रोन सर्वेले अँड डाटा बेस् मॅनेजमेंट अने मनमेक्नलाजिकल मेजर्स तीस वीआर ट्रईंग टू प्रिवंट ॲज मच अफेन पासिबल మన డీజీపీ గారు కూడా మన డిఐజీ గారు కూడా అది గురించి చాలా సీరియస్గా ఉన్నారు వాళ్ళు చాలా సీరియస్గా ఇది మన ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది అలాంటి ఒఫెన్సెస్ మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైనా ఎక్సెప్టెడ్గా లేదు బయట బయట వాళ్ళు కొడుకు కోసం కూడా నేను అది వార్నింగ్ ఇస్తాను వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి రావడానికి దే హ్యావ్ టు థింక్ వైజ్ మన చాలా హార్డ్ హ్యాండెడ్గా వాళ్ళకి డీల్ చేస్తున్నాము ఇక్కడ సో దట్ ఇస్ ఇట్ अभी मैं बी एस पी गुजारू वु लू ठाक एंड कंग्राचुलेट जीएसएरकी तिरपति एंड ठीम फॉर दियर एफर्ट्स इन क्या कि ऑफेस इन्वेस्टिगेशन इज़ ऑन विल ट्रई टू रिकवर ऐज मच प्रॉपर्टी पॉसिबल विल ट्रै टू गेट ऐज मच इंफर्मेस पॉसिबल रिगारिगता मिगतना एमेम अफेन्डर्स दीजो इन्वा वो मन इंफर्मेसको वीट फर्स्त थैंक यू सो मच